So hello everyone, welcome to my channel. మరి ఒక లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చినాను. సో ఈరోజు నేను మాట్లాడబోయే టాపిక్ ఏమిటంటే కాన్స్టిపేషన్. సో చాలామంది పిల్లలు ఇంట్లో బాధపడే చాలా కామన్ విషయం అన్నమాట. సో కాన్స్టిపేషన్లో మీరు చాలా వరకు డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు రకరకాల మెడిసిన్స్ రాస్తారు. సో ఈ మెడిసిన్స్ ఒక్కటే పనిచేస్తాయా అంటే మీరు ఓన్లీ మెడిసిన్స్ వాడితే కొన్ని రోజుల వరకు పిల్లలు బాగానే ఉంటారు, ఆ తర్వాత మళ్ళీ ప్రాబ్లమ్ స్టార్ట్ అయిపోతుంది అనమాట, మోషన్ టైట్ అవ్వడం. అయితే మెడిసిన్స్ ఒకటే పనిచేస్తాయా, ఇంకేమేమి మార్చాలి పిల్లల్లో అనేది నేను ఈరోజు మాట్లాడతాను. సో యూజువల్లీ చంటి పిల్లల్లో ఎలా ఉంటుంది అండ్ పెద్ద పిల్లల్లో ఎలా ఉంటుంది అనేది నేను మాట్లాడతాను. సో హాస్పిటల్లో మీరు వెళ్ళినప్పుడు డాక్టర్స్ ఓన్లీ చాలా వరకు మెడిసిన్స్ ఇస్తారు. సో మీకు ఇంకో కొన్ని విషయాలు వాళ్ళు చెప్తే చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు. నేను రిమైనింగ్ టాపిక్ అంతా నేను ఈరోజు కవర్ చేద్దాం అనుకుంటున్నాను. సో చాలా వరకు పిల్లల్లో మీకు కాన్స్టిపేషన్ వచ్చినప్పుడు మీకు 3 కేటగిరీస్లో మీరు మార్పు చేసుకోవాల్సింది ఉంటుంది. సో 3 కేటగిరీస్ అంటే ఏమిటి? నెంబర్ 1 వచ్చేసి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్, నెంబర్ 2 వచ్చేసి డైట్ మోడిఫికేషన్ అండ్ నెంబర్ 3 వచ్చేసేసి మెడిసిన్స్లో వాడడం. క్లియర్? సో ఈ మూడిట్లో మీరు మార్పు చేస్తేనే మీకు స్మూత్గా మోషన్ పోయే ఎఫెక్ట్ అనేది మీకు కంటిన్యూగా మెయింటైన్ అవుతుంది. సో మీరు ఓన్లీ మెడిసిన్స్ మీద ఆధారపడితే మాత్రాన మీరు వాడిన రోజులు బాగానే ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది. సో చంటి పిల్లలు కొంతమంది ఏంటంటే 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి మోషన్ పోతూ ఉంటారు. సో మోషన్ ఎన్ని రోజుల్లో పోయిందనే దాన్ని బట్టి మీరు ప్రాబ్లం పడొద్దు, టెన్షన్ పడొద్దు. ఎందుకంటే కొంతమంది పిల్లల బిఎంఆర్ తక్కువ ఉంటుంది, కొంతమంది పిల్లలకి బాడీ మెటబాలిజం అనేది చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళ మోషన్ చాలా మెల్లిగా పోతారు. I mean ఒక 2-3 డేస్లో పోతారు. సో 2-3 డేస్కి ఒకసారి పోయినా కూడా నష్టం లేదు. బట్ పోయేటప్పుడు మాత్రం ఇబ్బంది పడుతూ, స్ట్రెయిన్ అవుతూ, ఇట్లా ముఖం ఎర్రగా చేస్తూ, ముక్కుతూ మూలుగుతూ పోకూడదు. సో చంటి పిల్లలు అంటే లెస్ దెన్ 1 ఇయర్లో ఉన్న పిల్లలు మోషన్ పోయేటప్పుడు కొంచెం ముక్కుతారు. ఎందుకంటే వాళ్ళకి కండ యొక్క పవర్ తక్కువ ఉంటుంది ప్రెస్ చేయడానికి, కాబట్టి వాళ్ళు కొంచెం కొంచెం మినిమంగా ముక్కేసి పోతారు, దానికి ఏం కాదు. బట్ ఒకవేళ వాళ్ళు ముక్కడం కానీ, ఫేస్ మొత్తం రెడ్గా చేయడం కానీ ఇట్లా ఇబ్బంది పడితే మాత్రాన డెఫినెట్గా మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సింది ఉంటుంది. సో వాడు 2 డేస్కి 3 డేస్కి ఒకసారి మోషన్ పోయినా కూడా టెన్షన్ ఏమి లేదు. కానీ ఆ పోయే మోషన్ వాడు కష్టంగా ఇబ్బందిగా పోతేనే టెన్షన్. సో కష్టానికే మెడిసిన్, డేస్కి మెడిసిన్ యూజువల్లీ అవసరం లేదు. క్లియర్? సో చిన్నపిల్లల్లో ఎక్కువ శాతం ప్రతి ఒక్కరు కాన్స్టిపేషన్ కాన్స్టిపేషన్ అంటూ ఉంటారు. చిన్నపిల్లల్లో 2 టైప్స్ ఉంటుంది అనమాట. సో నెంబర్ 1 వచ్చేసి కాన్స్టిపేషన్ అంటే ఇది చాలా రేర్. సో కాన్స్టిపేషన్ అనేది చాలా రేర్, ఎందుకంటే యూజువల్లీ 5 to 7% వరకే ఉంటారు. కాన్స్టిపేషన్ అంటే మనకి మోషన్ అనేది ఇట్లా మన గట్టిగా ముద్దలు ముద్దలుగా మనం మేకపోతుంది కదండి, అట్లా పోవడాన్ని కాన్స్టిపేషన్ అంటారు. సో అది పిల్లల్లో చాలా తక్కువ. సో పిల్లల్లో ఉండేది ఎక్కువ శాతం ఇంపాక్షన్ ఉంటుంది. సో ఇంపాక్షన్ అంటే ఏంటి? మనకి ఆ ఫస్ట్ దొడ్డికి ఏదైతే ఉంటుందో కిందికి వచ్చేది, ఆ ఫస్ట్ దొడ్డికి ఒకటే గట్టిగా ఉంటుంది, దాని తర్వాత పైన ఉన్నదంతా మెత్తగా పోతుంది. సో పేరెంట్స్ ఏం చేస్తారంటే వాళ్ళు మోషన్ పోయినప్పుడు పిల్లలు ఒక్కసారి టైట్గా ఇబ్బంది పడుతూ మోషన్ పోయినప్పుడు ఆ ఫస్ట్ గట్టిది ఎప్పుడైతే బయటికి వచ్చేస్తుందో దానిపైన స్మూత్ దొడ్డికి పడుతుంది. కాబట్టి పేరెంట్స్ ఏమనుకుంటారంటే మోషన్ స్మూతే ఉంది అనుకుంటారు, కానీ యూజువల్లీ కాదు. సో దీన్నే మనం ఇంపాక్షన్ అంటూ ఉంటాం. సో ఇంపాక్షన్ కొంచెం డిఫరెంట్గా ట్రీట్మెంట్ ఉంటుంది, కాన్స్టిపేషన్కి కొంచెం డిఫరెంట్గా ట్రీట్మెంట్ ఉంటుంది.
అయితే ఒకవేళ గిన మీరు తినగానే, కొంతమంది పిల్లలకు ఒక కంప్లైంట్ ఉంటుంది, నాకు మదర్స్ చాలామంది అంటూ ఉంటారు, సార్ బాబు తినంగానే మోషన్ పోతూ ఉంటాడు, దాని సంగతి ఏందని. సో యూజువల్లీ మీ పిల్లలు ఒకవేళ తినంగానే మోషన్ పోతున్నాడు అంటే అది చాలా మంచి అలవాటు. ఎందుకంటే యూజువల్లీ మీరు తిన్న తర్వాత మీకు ఫుడ్ ఏదైతే ఉంటుందో ఆ ఫుడ్ అది లాటిన్గా మారడానికి యూజువల్లీ ఒక 4 to 5 hours minimum పడుతుంది. సో వాడు చాలామంది ఇంట్లో పెద్దలు అంటూ ఉంటారు అనమాట, ఏమని ఇంట్లో పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు ఉంటే వీడు తినంగానే మోషన్ పోతున్నాడు కదా, వీడికి ఫుడ్ వంట పట్టదు, వీడు వెయిట్ లాస్ అవుతాడు అంటున్నారు. అది పచ్చి అబద్ధం అండి. ఎందుకంటే తినంగానే యూజువల్లీ మోషన్ పోతే అది యూజువల్లీ మంచిది. అయితే నేను చెప్తుంది 1 ఇయర్ లోపు పిల్లలకి మాత్రమే. సో ఐడియల్లీ 1 ఇయర్ లోపు ఉన్న పిల్లలైనా కూడా, సారీ నేను చెప్తుంది 1 ఇయర్ తర్వాత పిల్లలకి మాత్రమే. 1 ఇయర్ లోపు ఉన్న పిల్లలైతే ఒక రోజుకి వాడు 3 టైమ్స్ మోషన్ పోవడం అనేది అబ్సల్యూట్లీ నార్మల్. సో 1 ఇయర్ దాటిన తర్వాత వాడు తినగానే మోషన్ పోతే అది యూజువల్లీ మంచి అలవాటు. ఎందుకంటే వాడు ఎప్పుడైతే మంచి ఫుడ్ని లోపలికి తీసుకొని ఆ చెత్త ఫుడ్ని ఆ 5 అవర్స్ క్రితం తిన్న పాత ఫుడ్ని కిందికి వదిలేస్తాడో వాడు కడుపు అనేది సాఫ్గా ఉంటుంది, గ్యాస్ ప్రాబ్లమ్స్ యూజువల్లీ ఏముండవు. సో అది డెఫినెట్గా మంచి అలవాటే, దానికి మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. అయితే చంటి పిల్లల్లో ఈ ఇంపాక్షన్ కానీ కాన్స్టిపేషన్ కానీ ఎందుకు వస్తుంది, నేను నీట్గా కారణాలు చెప్తాను, మీరు ఎక్కడ ఫిట్ అవుతారో కరెక్ట్గా చూసుకోండి. సో ఈ రోజు నేను మాట్లాడబోతున్నటువంటి పేపర్ ఏమిటంటే, మీరు ఇప్పుడు చూడండి ఈ పేపర్ని. సో ఇది మనకి మన ఇండియాలోనే పబ్లిష్ అయిన పేపర్ అండి, ఐఏపీ పేపర్ అన్నమాట. సో ఇందులో ఇస్వాగన్ గైడ్ లైన్స్ అంటే European Society of Paediatric Hepatology and Gastroenterology Nutrition వాళ్ళు పబ్లిష్ చేసిన గైడ్ లైన్స్ మన వాళ్ళు దీన్ని పబ్లిష్ చేశారన్నమాట. సో ఈ టిపికల్ కాన్స్టిపేషన్ గైడ్ లైన్స్ని ఈరోజు మాట్లాడబోతున్నాను. సో చంటి పిల్లల్లో యూజువల్లీ మోషన్ ఎందుకు వస్తుంది అంటే నెంబర్ 1 గ్యాస్. సో చాలామంది పేరెంట్స్ ఏం చేస్తారంటే చక్కగా బర్పింగ్ చేయరు. చక్కగా బర్పింగ్ చేయకపోయేసరికి ఏమైందంటే మీరు పిల్లల్ని ఎత్తుకోసారి సరిగ్గా ఎత్తుకోకపోయినప్పుడు ఏమైందంటే వాడి కడుపులో గ్యాస్ పోక వాడి తల్లి రొమ్ము తాగినప్పుడు ఏ గ్యాస్ అయితే జమ అవుతుందో సో ఆ గ్యాస్ అనేది యూజువల్లీ పోకపోతే ఎట్లా పోతుంది, బర్పింగ్ చేస్తే పోతుంది. సో బర్పింగ్ టెక్నిక్ ఏంటి అంటే ఎత్తుకొని ఇట్లా ఇది కాదు, ఇది కాదు, not this. So వాడి కడుపు అనేది ఇక్కడ పడాలి, ఇక్కడ పడాలి. వాడు తాగిన కడుపుకి ఆ అబ్డోమిన్కి అనేది మీ షోల్డర్ గర్డిల్ అనేది ప్రెస్ అవ్వాలి. సో అప్పుడు ఎప్పుడైతే మొత్తం గ్యాస్ వెళ్ళిపోతుందో ఆటోమేటిక్ వాడికి మోషన్ బ్లాక్ అనేది రాదు. సో ఎప్పుడైతే బాగా గ్యాస్ ఉన్న పిల్లలకి ఏంటంటే ఆ గ్యాస్ కిందికి పాస్ అవుతున్నప్పుడు ఆ పేగులో కొంచెం గ్యాసు, కొంచెం లాట్రిన్, కొంచెం గ్యాసు, కొంచెం లాట్రిన్ ఉన్నప్పుడు ఏమైందంటే ఆ టిపికల్గా ఈ మోషన్ కదలిక అనేది తగ్గిపోతుంది పేగులో. సో ఎప్పుడైతే మోషన్ కదలిక తగ్గిపోయి ఎక్కువసేపు మోషన్ పేగులో పెద్ద పేగులో ఉండిపోతుందో సో ఆ పెద్ద పేగుకుంటే లక్షణం ఏంటంటే నీళ్ళని మొత్తం లాగేసుకుంటుంది. సో లాగేసుకున్నప్పుడు మీకు ఆటోమేటిక్ మోషన్ అనేది టైట్ అయిపోతుంది. సో గ్యాస్ ప్రాబ్లం అనేది చంటి పిల్లల్లో అంటే లెస్ దెన్ 1 ఇయర్ పిల్లల్లో very very commonest problem. So రెండోది వచ్చి ఫార్ములా ఫీడింగ్. సో మీరు చాలా వరకు మార్కెట్లో డబ్బా పాలు అంటారు కదండి. సో మీరు సిమిలాక్ కానీ, లాక్టోజన్ కానీ, డెక్సోలాక్ కానీ రకరకాల వాడుతూ ఉంటారు. సో ఫార్ములా ఫీడ్స్తో డెఫినెట్గా మోషన్ అనేది టైట్ అవుతుంది. సో వాటి ప్రాపర్టీ అంతన్నమాట. సో ఎంత సాధ్యమైతే అంతవరకు మీరు ఫార్ములా ఫీడ్ని అవాయిడ్ చేసి తల్లిపాలు పెట్టడం మంచిది. సో చంటి పిల్లల్లో 2 కారణాలు ఉంటాయి. అండ్ పెద్ద పిల్లల్లో అంటే 1 ఇయర్ దాటిన పిల్లల్లో నెంబర్ 1 డెఫినెట్గా గ్యాస్ ఉంటుంది. సో గ్యాస్ సేమ్ ఇద్దరికి సేమ్ ఉంటుందండి. రెండోది వచ్చేసి మైదా. మీరు చాలా మైదా పెడుతూ ఉంటారు. ఆ మైదా ఎట్లా అంటే బిస్కెట్లు కానీ, బ్రెడ్ కానీ, దోశలు కానీ, ఆ పిజ్జాస్ కానీ, ఇవన్నిట్లో బర్గర్స్లో కానీ అన్నిట్లో కూడా మైదా ఉంటుంది. సో మైదాకి ట్రాన్సిట్ టైం చాలా తక్కువ ఉంటుంది. సో దీన్ని సారీ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఆ మోషన్ మొత్తం టైట్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో మూడో కారణం, అతి ఇంపార్టెంట్ కారణం, అతి డేంజరస్ కారణం, ఎక్కువ తల్లిపాలు ఇవ్వడము. సో ఇదేంటి అని అనుకుంటున్నారా? సో నేను ఇప్పుడు చూపించే ఈ పాయింట్ చూడండి, ఇప్పుడు నేను చూపించిన పేపర్లో నుంచి ఈ పాయింట్ అన్నమాట. So exclusive breast feeding, I mean చాలా బ్రెస్ట్ ఫీడింగ్ మీరు చేయడం అనేది ఇండియాలో most commonest symptom of the iron deficiency and ఎనిమియాగా వీళ్ళు రాస్తూ ఉంటారు. సో ఎక్కువ తల్లిపాలు పట్టడం అంటే తల్లిపాలు ఇవ్వకూడదు అంటే ఇవ్వచ్చు అండి, డెఫినెట్గా ఇవ్వచ్చు. బట్ ఎప్పుడైతే 8 months 1 year దాటిన తర్వాత మీరు కాస్త కాస్త తల్లిపాలు తగ్గుతూ ఉండాలి. సో వాడు ఎప్పుడైనా ఏడిస్తే కానీ మారం చేస్తే కానీ ఇచ్చినట్టుగా ఉండాలి. 1 year తర్వాత కూడా మీరు తల్లిపాలు వాడికి కడుపు నింపడానికి ఇస్తే, బాగా కడుపు కంటిన్యూగా ఇస్తూ ఉంటే 8 to 10 times కానీ చాలామంది మదర్స్ ఇస్తూ ఉంటారు. సో అట్లా కంటిన్యూ కడుపు నింపడానికి మీరు ఇస్తూ ఉంటే ఏమవుతుంది అంటే వాడు తాగిన ఆ పాలల్లో ఎంతైతే న్యూట్రిషన్ ఉంటుందో ఆ న్యూట్రిషన్ వాడి బాడీకి సరిపోదు. కాబట్టి వాడు వెయిట్ లాస్ అవుతాడు ఒకటి. నెంబర్ 2, పాలు ఎక్కువ ఇవ్వడం వల్ల డెఫినెట్గా మీ కాన్స్టిపేషన్, మోషన్ టైట్ అవ్వడం అనేది ఎక్కువ అవుతుంది. యాజ్ పర్ this paper, నేను చూపించిన పేపర్లో ఈ పాయింట్ క్లియర్గా ఉంది. సో ఇండియాలో ఐరన్ డెఫిషియన్సీ అనీమియా రావడానికి మోర్ ఇంపార్టెంట్ కారణం ఏంటంటే ఎక్స్క్లూజివ్ మిల్క్ ఇవ్వడం. మీరు చూస్తున్నారా ఈ పాయింట్ని చక్కగా? రైట్. సో ఈ పేపర్లో ఇది చాలా క్లియర్గా మెన్షన్ చేస్తారు. సో మీరు ఎంత వీలైతే అంత 1 year దాటిన తర్వాత మీ పిల్లలకి కాన్స్టిపేషన్ ఉంటే పాల ప్రొడక్ట్స్ తగ్గించండి. క్లియర్? అండ్ రెండోది వచ్చేసి వాటర్. సో మీరు వాటర్ ఎంత ఇస్తారు? చాలామంది పేరెంట్స్ నాకు అడుగుతారు, సార్ మా బాబు 2 years ఉన్నాడు, వాటర్ ఎంత ఇవ్వాలి అని అడుగుతారు. సో వాటర్కి ఇంత కొలత పరిమాణం అనేది పిల్లల్లో లేదు కాబట్టి, కానీ మీరు గంటకు ఒకసారి బాబుకి దగ్గర తీసి వాటర్ తీసుకెళ్ళండి. వాడు తాగితే let him drink, వాడు తాగకపోతే మాత్రం వదిలేసేయండి. సో గంటకు ఒకసారి, హాఫ్ అన్ అవర్కి ఒకసారి మీరు వాటర్ ఇవ్వడం అనేది మీ కాన్స్టిపేషన్ ఉన్న పిల్లలకి చాలా మంచి అలవాటు. వాడు ఎంత తాగితే అంత, సో మాక్సిమం అమౌంట్ ఆఫ్ వాడు హ్యాపీగా తీసుకుంటాడు. సో చంటి పిల్లలకి ఏంటంటే, చిన్న పిల్లలకి ఏంటంటే గుర్తురాదు, వాళ్ళు వాటర్ తాగాలి అనేది వాళ్ళకి గుర్తురాదు. కాబట్టి మీరే వాళ్ళ దగ్గరికి గ్లాసుని తీసుకొని వెళ్ళాలి. సో ఐదోది వచ్చేసి టాయిలెట్ ట్రైనింగ్. సో ఈ టాయిలెట్ ట్రైనింగ్ గురించి నేను చాలా ఈజీ ఇంపార్టెంట్గా మాట్లాడతాను. సో టాయిలెట్ ట్రైనింగ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే చాలామంది మదర్స్ ఏం చేస్తారు అంటే ఈ టాయిలెట్ ట్రైనింగ్ విషయంలో పిల్లల్ని బాగా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు. అసలు టాయిలెట్ ట్రైనింగ్ అంటే ఏంటి? టాయిలెట్ ట్రైనింగ్ అంటే పిల్లలు ఎప్పుడు మోషన్ పోవాలి అనేది మీరు ట్రైన్ చేసే పద్ధతిని టాయిలెట్ ట్రైనింగ్ అంటారు. సో ఐడియల్లీ ఇది 24 months వరకు చేయకూడదు. అంటే వాడు సెకండ్ బర్త్డే వచ్చేంత వరకు కూడా వాడిని కష్టపెట్టొద్దు. అంటే మీరు టాయిలెట్ ట్రైనింగ్ చేశారనుకోండి, ప్రాబ్లం ఏమైందంటే వాడు మోషన్ ఆపుకుంటాడు అనమాట. సో ఎర్లీ టాయిలెట్ ట్రైనింగ్ అనేది not recommended. మీరు ఇప్పుడు ఈ 4 స్లైడ్ చూడండి, ఈ స్లైడ్లో toilet training should not be started before 24 months of the age. అంటే మీరు 2 years వచ్చే వరకు మీరు టాయిలెట్ ట్రైనింగ్ స్టార్ట్ చేస్తే ఏమైందంటే వాడికి ఆపుకునే తత్వం అనేది డెవలప్ అవుతుంది. సో మోషన్ పోవాలి అనుకున్నా కూడా వాడు ఆపుకునే తత్వం డెవలప్ అవుతుంది. ఆ తర్వాత కూడా వాడు అదే కంటిన్యూ చేస్తూ ఉంటాడు. సో మీరు టాయిలెట్ ట్రైనింగ్ చేసేటప్పుడు బాబుకి ఏంటంటే ఈ రూల్ ఆఫ్ వన్ని పాటించాలి. అంటే ఏంటి? ఒకే పర్సన్ చేయాలి, ఒకే ప్లేస్లో చేయాలి, ఒకే మాటతో చేయాలి. సో ఇదే ఈ పేపర్ రికమెండ్ చేసేది. అంటే ఏంటంటే మీ బాబు ఒకవేళ 2 ఇయర్స్ దాటిన తర్వాత, 2 ఇయర్స్ వరకు వాడిని ఇబ్బంది పెట్టదు. 2 దాటిన తర్వాత వాడిని ఒకటే ప్లేస్లోకి తీసుకువెళ్ళి ఒకటే మాట అనాలి. వానికి చెడ్డి తీసేసి కింద కూర్చోబెట్టి పూ కానీ లేదా పోటీ కానీ, సో ఇలాంటి ఒకటి సింగిల్ వర్డ్ని మాత్రమే మాట్లాడాలి. సో ఎప్పుడైతే మీరు సింగిల్ వర్డ్ మాట్లాడతారో పిల్లలు చాలా ఈజీగా కనెక్ట్ అవుతారన్నమాట. సో నార్మల్లీ ఏం చేయాలి? So make the child sit in the toilet 2 to 3 times for 5 to 10 minutes after the meals. So మీరు ఈ పాయింట్ని జాగ్రత్తగా చూడండి. వాడు తిన్న తర్వాత ఒక 5 to 10 minutes చెడ్డు తీసేసి వాడిని ఆ టాయిలెట్ ట్రే మీద కూర్చోబెట్టాలన్నమాట. సో ఇలా కూర్చోబెడితే ఏమైందంటే వాడు ఎంత పోవాలంటే అంత పోతాడు. సో ఓకే, సో ఆ ముందరిది మొత్తం క్లీన్ అయిపోయింది అనుకోండి, వెనుకదంతా మళ్ళీ సపరేట్గా ఫ్రెష్గా ఫామ్ అవుతుంది అనమాట. సో ఈ ఫ్రీక్వెంట్ దొడ్డికి పోయే తత్వాన్ని మనకి Indian Academy of Paediatric guidelines పేపర్లో చాలా ఎంకరేజ్ చేస్తారు. సో చాలామంది పేరెంట్స్ మీరు బాధపడుతూ ఉంటారు, సార్ మా బాబు తినగానే మోషన్ పోతాడని. సో డెఫినెట్గా తినగానే మోషన్ పోయేది మనం అనేది యూజువల్లీ మంచి అలవాటు. సో ఇంకోటి ఏమిటంటే చాలా ఇంపార్టెంట్ పాయింట్, ఇప్పుడు నేను ఫిఫ్త్ చెప్పాను. సో సిక్స్త్ పాయింట్ ఏమిటంటే ఆట లేకపోవడం. సో చాలామంది పిల్లలు ఏంటంటే ఇంట్లో ఫోన్లు పట్టుకొని ఆడుతూ ఉంటారు. సో వాడి జీవితం వాడు తిన్న తర్వాత వాడు ఎక్కువ ఆట ఆడకపోతే, ఎక్కువ తిరగకపోతే, అవుట్డోర్ యాక్టివిటీ లేకపోతే యూజువల్లీ కాన్స్టిపేషన్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ ఏడోది వచ్చేసేసి ఫైబర్ లేని ఫుడ్, అనగా ఎక్కువ శాతం పిజ్జాస్ కానీ, బర్గర్స్ కానీ, ఈ బిస్కెట్లు కానీ, ఈ మైదా ప్రొడక్ట్స్ ఎక్కువ తినడం వల్ల, ఎలాంటి ఫైబర్ లేకపోవడం వల్ల డెఫినెట్గా మీ పిల్లలకి ప్రాబ్లం వచ్చి పడుతుంది. సో ఈ ప్రీ స్కూల్ చిల్డ్రన్లో ఇంకోటి ఏమిటంటే చాలా కామన్గా నేను చూసే అటువంటి ఈ కాన్స్టిపేషన్ రీజన్ ఏమిటంటే, మీరు ఎప్పుడైతే ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్లోకి ఫోర్త్ ఇయర్ ఫిఫ్త్ ఇయర్లో మీరు ఎప్పుడైతే పిల్లల్ని స్కూల్లో నర్సరీలో జాయిన్ చేస్తారో, సో ఈ టీచర్స్ ఎప్పుడు భయపెట్టిస్తూ కట్టెపట్టుకుని సీరియస్గా ఉండే టీచర్స్ ఉంటారు కదండి. సో వాళ్ళ వల్ల పిల్లలు ఏమిటంటే వాళ్ళకి నిజంగా మోషన్ వచ్చినా కూడా వాళ్ళు ఆపుకుంటూ ఉంటారు, టీచర్కి అడగకుండా భయపడుతూ వాళ్ళు ఆపుకుంటూ ఉంటారు. మోస్ట్ కామన్గా ఆడపిల్లల్లో యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఇలాగే వస్తూ ఉంటాయి ఆ ఏజ్ గ్రూప్లో, అంటే ప్రీ స్కూల్ ఏజ్ గ్రూప్లో, నర్సరీ ఏజ్ గ్రూప్లో వాళ్ళు యూరిన్ కానీ లాట్రిన్ కానీ ఆపుకొని వాళ్ళు కాన్స్టిపేషన్ డెవలప్ చేసుకుంటారు. అండ్ ఎనిమిదవది ఏమిటంటే Indian toilets. So Indian toilets వాడకపోతే చాలా ప్రాబ్లం వస్తుంది. సో ఈవెన్ చాలా వరకు గైడ్లైన్స్ కూడా ఇండియన్ పేపర్స్ని, ఇండియన్ టాయిలెట్స్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటాయి. దాన్ని స్క్వాటింగ్ పొజిషన్ అంటారు. సో మీరు ఇప్పుడు నేను చూపిస్తున్న ఇదే పేపర్ చూడండి, టాయిలెట్ ట్రైనింగ్లో కింద రాస్తారు చక్కగా. ఏమనంటే ఒకసారి ఈ పాయింట్ చూడండి. So sit in the squatting position in the Indian toilet or with foot rest in the English toilet. So English toilet మీరు వాడితే ఓకే, దానిలో ఫుట్ రెస్ట్ వాడాలి. ఫుట్ రెస్ట్ అంటే మనకు ఒక ఫ్రేమ్ దొరుకుతుంది, దాని మీద కూర్చోవచ్చు చక్కగా ఇండియన్ టాయిలెట్లో. సో చిన్నపిల్లలకి ఇండియన్ టాయిలెట్ అలవాటు చేయడం వల్ల ఏమిటి లాభం అంటే, మీరు ఎప్పుడైతే ఇండియన్ టాయిలెట్ పొజిషన్లో కూర్చుంటారో మీ రెండు తొడలు కూడా మీ అబ్డమిన్ని ప్రెస్ చేస్తూ ఉంటాయి, అంటే ఒత్తుతూ ఉంటాయి. కాబట్టి మీకు ఈజీగానే మోషన్ అనేది పాస్ అవుతూ ఉంటుంది అనమాట. సో చాలామంది ఏంటంటే ఈ ఇంకో లాస్ట్ రీజన్ ఏమిటంటే ఈ చిప్స్ కానీ కూల్ డ్రింక్స్ కానీ, సో ఈ బెవరేజెస్ బాగా తాగుతూ ఉంటారు పిల్లల్లో. సో చిన్నపిల్లల్లో ఈ మోషన్స్ టైట్ అవ్వడానికి ఈ 9 కారణాలు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో నేను మళ్ళీ రిపీట్ చేస్తాను. నెంబర్ 1 వచ్చేసేసి గ్యాస్, నెంబర్ 2 మైదా ప్రొడక్ట్స్, నెంబర్ 3 ఎక్కువ తల్లిపాలు కానీ ఆవు పాలు కానీ బర్రె పాలు కానీ ఏ పాలు ఇచ్చినా కూడా, అండ్ నెంబర్ 4 వాటర్ తాగకపోవడము, number 5 early toilet training, number 6 activity అంటే ఈ తిరగడము ఆడడము లేకపోవడము, నెంబర్ 7 ఫైబర్ లేని తిండి తినడము. నెంబర్ 8 సో ప్రీ స్కూల్ చిల్డ్రన్స్లో అంటే నర్సరీ స్కూల్లో వాళ్ళు టీచర్లకు భయపడి మోషన్ ఆపుకోవడము. నెంబర్ 9 ఇండియన్ టాయిలెట్స్ వాడకపోవడం. నెంబర్ 10 చిప్స్ కానీ కూల్ డ్రింక్స్ కానీ ఇవన్నీ బాగా తినడం. సో ఐడియల్లీ ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే, సో ఒక పిల్లలు నార్మల్గా ఎన్నిసార్లు మోషన్ పోవాలి, సో ఇది మీకు తెలిస్తే అబ్నార్మల్ ఏంటో మీకు తెలుస్తుంది. సో నార్మల్ ఎన్నిసార్లు మోషన్ పోవాలి అంటే మాత్రాన, సో 1 మంత్ కంటే తక్కువ ఉన్న పిల్లలు 3 to 4 times, and 1 month to 1 year ఉన్న పిల్లలు 1.5 to 2 times, and 1 to 2 ఇయర్స్లో ఉన్న పిల్లలు 1 to 2 times, and more than 2 ఉన్న వాళ్ళు డైలీ 1 time a day. So మీకు ఇందులో మాత్రాన ఒకవేళ ఈ రేంజ్లో పిల్లలు పోతే టెన్షన్ పడాల్సిన పని లేదు. లేదా వాడు 2 డేస్కి ఒకసారి పోయినా కూడా వాడికి ఇబ్బంది లేకపోతే మీరు టెన్షన్ పడాల్సిన పని ఏమీ లేదు. సో మీరు డాక్టర్ని ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి అంటే మీకు కష్టం ఉంటేనే, అంటే వాడు పోయేటప్పుడు చాలా ఇబ్బంది ఉంటేనే. సో ఇప్పుడు నేను చూపిస్తుంది చూడండి రోమ్స్ క్రైటీరియా. సో కాన్స్టిపేషన్ అంటే ఏమిటి, కాన్స్టిపేషన్ని మనం ఎప్పుడు ఈ బాబుకి మోషన్ టైట్ ఉందని ఎప్పుడు అంటాము అంటే ఇది రోమ్స్ క్రైటీరియా మనకు చెప్తూ ఉంటుంది. సో రోమ్స్ క్రైటీరియాలో లెస్ దెన్ 4 ఇయర్స్ ఉన్నప్పుడు, లెస్ దెన్ 4 ఇయర్ పిల్లల్లో ఈ రెండిట్లో ఏవైనా ఉండాలి అంటే వాడు 2 or fewer bowel movements per week, అంటే వారానికి 2 సార్ల కంటే తక్కువ పోతే ప్రాబ్లం ఉన్నట్టు. And at least 1 episode of incontinence per week, అంటే నార్మల్లీ 1 ఎపిసోడ్ ఆఫ్ ఇన్కాంటినెన్స్ అంటే ఇన్కాంటినెన్స్ వాడు ఆపుకోలేకపోవడం, వాడు ఎప్పుడైతే బాగా ఆపుకొని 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 ఉంటాడో ఒక పాయింట్ వచ్చిన తర్వాత వాడికి అసలు ఆగదన్నమాట. సో అలాంటిది యూజువల్లీ ఒక ఎపిసోడ్ అంటే వాడు టాయిలెట్ ఆపుకునే స్కిల్స్ వచ్చిన తర్వాత సో వాడికి ఒక్క ఎపిసోడ్ ఆఫ్ ఇన్కాంటినెన్స్ ఉన్నా కూడా దాన్ని కాన్స్టిపేషన్ కింద తీసుకుంటాం. So history of excessive stool retention, బాగా ఎక్కువ ఆపుకునే డిఫికల్టీ పడడము అండ్ నొప్పి రావడము, అండ్ వాడికి డాక్టర్ చూసినప్పుడు ఇక్కడ పెద్దగా అంటే ఇక్కడ పెద్ద గడ్డగా ఫీకోలిట్స్ కానీ ఫీకల్ మాస్గా తగలడము, అండ్ లాస్ట్ వన్ వచ్చేసేసి ఆ పెద్ద పెద్ద మోషన్స్గా పోవడం. సో ఈ అన్నిట్లో కూడా ఏ రెండు ఉన్నా కూడా వాడికి కాన్స్టిపేషన్ ఉన్నట్టే. అండ్ గ్రేటర్ దెన్ 4 ఇయర్స్ పిల్లల్లో మాత్రం మళ్ళీ అన్ని సేమ్ ఉంటాయి. కాకపోతే ఏమిటంటే ఈ నార్మల్లీ ఈ 4 పాయింట్స్లో కూడా వీళ్ళకి ఏంటంటే సేమ్ ఉంటాయి. సో ఈ అన్నిట్లో కూడా ఏవైనా రెండు ఉంటే వాడికి డెఫినెట్గా కాన్స్టిపేషన్ ఉన్నట్టే. సో దీన్ని బట్టి మనము డిసైడ్ చేసుకోవాలన్నమాట, మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా వద్దా అనేది. సో మీరు లైఫ్ స్టైల్ మోడిఫికేషన్లో నేను మీకు టిప్స్ చెప్తాను. సో మెడిసిన్స్ ఎలాగైనా మీకు డెఫినెట్గా మీ డాక్టర్ ఇస్తాడు, నేను అది కూడా లాస్ట్లో మాట్లాడతాను. సో లైఫ్ స్టైల్ మోడిఫికేషన్లో నెంబర్ 1 వచ్చేసి మీరు యాక్టివిటీ బాగా పెంచుకోవాలి. సో పిల్లలకి బాగా అవుట్డోర్ యాక్టివిటీని, అవుట్డోర్ గేమ్స్ని ఎంకరేజ్ చేయాలి ఒకవేళ మీకు మోషన్ టైట్ ఉంటే. అండ్ నెంబర్ 2 వాటర్ ఎక్కువ ఇవ్వాలి. సో వాడి గంటకు ఒకసారి వాటర్ పడుతూ ఉండండి, వాడు ఎంత తాగితే అంత, ఓకే తాగకపోయినా పర్వాలేదు. అండ్ మూడోది వచ్చేసేసి ఫుడ్ వచ్చేసేసి నార్మల్గా మనము మైదా లేని ప్రోడక్ట్స్ ఎక్కువ పెడుతూ ఉండాలి. సో మైదా లేని ప్రోడక్ట్స్ ఎక్కువ పెడుతూ ఉండాలి అండ్ ఫైబర్ ఫుడ్ ఎక్కువ పెడుతూ ఉండాలి. సో నేను మీకు ఒక చార్ట్ చూపిస్తున్నాను చూడండి నా లెఫ్ట్ సైడ్లో. సో ఈ చార్ట్ మీరు జాగ్రత్తగా చూస్తే సో ఈ చార్ట్లో మీకు చాలా క్లియర్గా ఉంటాయి పాల ప్రొడక్ట్స్, అండ్ పాలు కానీ, లేకపోతే చిప్స్ కానీ, కురుకురేలు కానీ, థమ్స్అప్లు కానీ, బ్రెడ్ కానీ, మైదా ప్రొడక్ట్స్ కానీ, ఆల్కహాల్ కానీ. సో పిల్లలు మనం ఆల్కహాల్ ఇవ్వము, but beverages okay. And last one వచ్చేసేసి పెరుగు. సో దీన్ని యోగట్ అంటారు, ఫర్మెంటెడ్ కర్డ్ అనమాట. సో ఇవన్నీ కూడా మీకు మోషన్ డెఫినెట్గా టైట్ చేస్తూ ఉంటాయి. సో లెఫ్ట్లో ఉన్నాయన్నీ కూడా మీకు మంచి చేస్తూ ఉంటాయి. సో ఇంకొకటి ఏమిటంటే ఈ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్లో pelvic floor exercises. So constipation దొడ్డికి టైట్ ఉన్న పిల్లలకి కొంచెం పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్ చేపిస్తే వాళ్ళకి డెఫినెట్గా మంచి ఇంప్రూవ్మెంట్ వస్తుంది. సో లైఫ్ స్టైల్ మోడిఫికేషన్లో నేను 4 చెప్తున్నాను. నెంబర్ 1 వచ్చేసేసి యాక్టివిటీ పెంచాలి, నెంబర్ 2 వాటర్ ఎక్కువ ఇవ్వాలి, నెంబర్ 3 ఫుడ్ విషయంలో జాగ్రత్త, ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ నెంబర్ 3 వచ్చేసేసి మనకు ఇండియన్ టాయిలెట్స్లో వెళ్ళాలి, ఇండియన్ టాయిలెట్స్లో మాత్రమే వెళ్ళాలి. మీకు ఒకవేళ వెస్టర్న్ టాయిలెట్ ఉంటే మాత్రం ఇండియన్ ఫ్రేమ్ కొనుక్కోండి. అండ్ నెంబర్ 4 వచ్చేసి pelvic floor exercises. So second వచ్చేసేసి diet. So life style, diet and medicines. Okay, so diet వచ్చేసేసి ఎక్కువ శాతము చిప్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, ఆయిల్ ప్రొడక్ట్స్ కానీ వాటిని తగ్గించాలి. అండ్ ఫ్రోజన్ ఫుడ్స్ తగ్గించాలి. సో నేను మీకు ఇప్పుడు ఒకటి మ్యాప్, ఒకటి మొత్తం చార్ట్ చూపిస్తానండి. సో ఈ చార్ట్ ఎండింగ్లో చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. సో మూడోది వచ్చేసి మైదా లేని ప్రొడక్ట్స్, పిజ్జాస్ కానీ, బర్గర్స్ కానీ, బిస్కెట్స్ కానీ, బ్రెడ్ కానీ ఇవన్నీ అవాయిడ్ చేయాలి. అండ్ నెంబర్ 4 మిల్క్, పాలు తగ్గించాలి. సో గ్రేటర్ దెన్ 1 ఇయర్ ఉన్న పిల్లలు ఆవు పాలు, బర్రె పాలు బాగా తాగినా కూడా కాన్స్టిపేషన్ వస్తుంది. ఇది తల్లిపాల, ఆవు పాల, బర్రె పాల సంబంధం లేదు. పాలు ఎక్కువిస్తే మోషన్స్ డెఫినెట్గా టైట్ అవుతాయి. ఓకే, పాల ప్రొడక్ట్స్ అంటే పాలు కానీ పెరుగు కానీ ఇది ఇచ్చిన. అండ్ ఐడిఎస్, ఈ పాలు బాగా తాగే పిల్లలు కూడా ఐరన్ డెఫిషియన్సీ అనీమియాకి లోన్ అవుతూ ఉంటారు అనమాట. సో అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసేసి మీకు ఎక్కువ శాతము ఫైబర్ ఫుడ్స్ పెట్టాలి. సో ఈ ఫైబర్ కంటైనింగ్ ఫుడ్స్ అనేవి ఏమిటి అనేది నేను మీకు చార్ట్ క్లియర్గా ఇస్తున్నాను. సో ఈ చార్ట్ని మీకు క్లియర్గా చూడండి కంటిన్యూగా. అండ్ డైలీ నైట్ ఏం చేస్తారంటే ఒక 10-15 బాదములు తీసుకుని వాటర్లో నానబెట్టి చక్కగా ఆ నానబెట్టిన బాదమ్స్ అన్నింటినీ కూడా చక్కగా మీ పిల్లలకి ఎర్లీ మార్నింగ్ ఇవ్వండి. సో దానివల్ల మంచి ఫైబర్ ఫుడ్ ఉంటుందన్నమాట. సో నేను మీకు ఒకటి మంచి నా ఎక్స్పీరియన్స్తో నేను చాలా వరకు డేటా కలెక్ట్ చేసిన తర్వాత నేను ప్రిపేర్ చేసిన డైట్ చార్ట్ అండి, మీకు నేను చూపిస్తూ ఉంటాను. సో జాగ్రత్తగా ఈ కింద డైట్ చార్ట్ని చక్కగా చూడండి. సో మీకు మెడిసిన్స్ విషయంలోకి వస్తే మాత్రాన సో చాలా వరకు మెడిసిన్స్ మనకు ఉంటాయి. అందులో బల్క్ ఫార్మింగ్ ఏజెంట్స్ ఉంటాయి, స్టూల్ సాఫ్ట్నర్స్ ఉంటాయి, స్టిమ్యులెంట్ లాక్సిటివ్స్ ఉంటాయి, ఆస్మోటిక్ లాక్సిటివ్స్ ఉంటాయి, ప్రోకైనటిక్ డ్రగ్స్ ఉంటాయి, లూబ్రికెంట్ లాక్సిటివ్స్ ఉంటాయి. సో చాలా రకాల మెడిసిన్స్ ఉంటాయి. సో మీ బాబుకి ఎలాంటి కాన్స్టిపేషన్ ఉందో దాన్ని బట్టి మీ డాక్టర్ మీకు డెఫినెట్గా రికమెండ్ చేస్తాడు. బట్ నేను చెప్పిన ఈ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ కానీ నేను చెప్పినటువంటి ఫుడ్ మోడిఫికేషన్స్లో మీరు డెఫినెట్గా చేంజ్ చేసుకోవాల్సిన వాళ్ళుగా ఉంటున్నారు. సో అన్ని ఫ్రోజన్ ఫుడ్స్ అన్ని అవాయిడ్ చేయండి. సో నేను ఇప్పుడు మీకు ఒక చార్ట్ చూపిస్తాను, చాలా పెద్ద చార్ట్ ఇది, నేనే ప్రిపేర్ చేశాను. నా క్లినిక్లో ఉన్న పేషెంట్లందరికీ కూడా నేను ఇది ఇస్తుంటాను అనమాట. సో ఈ చార్ట్ని మీరు జాగ్రత్తగా చూడండి.
సో ఫైన్, నేను మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉన్నానని అనుకుంటున్నాను. సో మరి ఒక వీడియోతో నేను మళ్ళీ కలుస్తానండి. సో నా నెక్స్ట్ వీడియో ఏమిటి ఉంటుందని మీ పైన డిస్క్రిప్షన్ మీకు వస్తూ ఉండొచ్చు. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే, నా ఛానల్ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకోండి. రకరకాల పీడియాట్రిక్ డౌట్స్ మీకు ఏమైనా ఉంటే, మీకు ఒక టాపిక్ మీద మంచి ఇన్ఫర్మేషన్ కావాలి, రీసెర్చ్ ఓరియంటెడ్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మీరు కింద నాకు కామెంట్ వేయండి, నేను డెఫినెట్గా మీకు ఆన్సర్ చేస్తాను. సో మరి ఒక టాపిక్తో నేను మీ ముందుకు వస్తాను. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.